ఈ వీడియో చూసే ముందుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసంతో ధనుర్మాసంలో వచ్చే గురువారాలు మిగిలిన 2 గురువారాల కంటే ఇంకా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసం లక్ష్మీవారాల్లో లక్ష్మీనారాయణులను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీ గురువారాలు ఉంటాయి. ఇప్పటికే 2 లక్ష్మీవారాలు పూర్తయిపోయాయి. డిసెంబర్ 19వ తేదీన గురువారం నాడు మూడవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసంతో వచ్చే ఈ మిగిలిన 2 గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి డిసెంబర్ 19వ తేదీన గురువారం నాడు అనగా మూడవ లక్ష్మీవారం రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 19 మూడవ లక్ష్మీ గురువారం రోజున శ్రీ మహాలక్ష్మిని పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. విశేషంగా ధనుర్మాసంలో వచ్చే ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని మొదట గణపతి పూజను చేసుకోవాలి. గణపతిని పూజించిన తర్వాత లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రపరిచి మీ దగ్గర గణపతి విగ్రహం ఉంటే ఆ గణపతి విగ్రహానికి లేదా ఫోటోకి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. గణపతిని పూజించి ఆ తరువాత లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగించే ముందు పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయాలి. కొంచెం బియ్యం పిండిని తీసుకొని ఆ బియ్య పిండితో లక్ష్మీదేవి పాదముద్రలను గీయండి. ఇలా వేయడం వల్ల మీ పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదలను కానీ తీసుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 ఒత్తులతో లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి.
పూజలో లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమతో నిండుగా నింపిన గిన్నెలను ఉంచాలి. ఈ మూడవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అప్పాలను, పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అలాగే అరటిపండ్లు, కొబ్బరికాయను కూడా నివేదించాలి. ఈ మూడవ లక్ష్మీవారం పూజలో 21 రూపాయి బిళ్ళలను పెట్టాలి. ఇలా లక్ష్మీ గురువారం చేసే పూజలో లక్ష్మీదేవి పటం ముందు 21 చిల్లర నాణాలను పెట్టడం వల్ల ఆ ధనలక్ష్మీదేవి మన గృహంలోనికి ఆకర్షితురాలవుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ 21 రూపాయి బిళ్ళలను బీరువాలో డబ్బు, బంగారం దాచుకునే లాకర్లో పెట్టుకోండి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక అమ్మవారికి తాంబూలం కూడా తప్పనిసరిగా సమర్పించాలి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరాలను చదువుకోవాలి. అష్టోత్తరాలు చదవడం వీలు కాని వారు పూజ చేస్తున్నప్పుడు ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని మనసులో స్వామి అమ్మవార్లను స్మరించుకుంటూ పూజ చేసుకోవాలి. చివరగా లక్ష్మీదేవికి పంచహారతి సమర్పించి ఆ తరువాత కర్పూర హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కను పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి తులసి కోట ముందు దీపం వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన సంపద వరిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయండి. మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు స్త్రీలు తలకి షాంపూలు పెట్టకూడదు. అలాగే దువ్వెనతో తల చిక్కుళ్ళు తీసుకోకూడదు. జుట్టుకు ముడి వేసుకొని ఉండాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాని లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద ఓ స్వస్తిక్ గుర్తును వేయండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ గురువారం రోజున ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఒక గాజు గిన్నెలో కల్లుప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టకూడదు. చిన్న పిల్లలు దైవ సమానులు కాబట్టి ఈరోజు పిల్లలను కొట్టడం, ఏడిపించడం చేయకూడదు. అలాగే ఏ స్త్రీ అయితే ఈరోజు ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకోదో అలాంటి ఇళ్లలో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నివసించదు. అలాగే ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువార వ్రతం చేసిన వారు వ్రత కథను తప్పకుండా చదువుకోవాలి. అలాగే వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మధ్యాహ్నం వరకు ఉడకబెట్టిన పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దాన ధర్మాలు చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. భర్త సంపద రెట్టింపు అవుతుంది. లక్ష్మీ స్వరూపమైన ఈ గురువారం రోజున స్త్రీలు తమ భర్తతో గొడవ పడకూడదు. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే మహాలక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇల్లు సకల సంపదలతో నిండిపోతాయి. భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణుడే స్వయంగా వివరించాడట. మార్గశిర మాసం అందులోనూ ధనుర్మాసంలో చేసే లక్ష్మీనారాయణల పూజలకు విశేషమైన ఫలితం లభిస్తుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.